చట్టసభలలో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు అన్నారు. ఈ మేరకు mangalagiri సంఘం కార్యాలయంలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు పారేపల్లి మహేష్, క్రాంతికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా సంక్రాంతి పండుగ శుభ సందర్భంలో ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం తరపున. ఈరోజు రాష్ట్ర కార్యాలయంలో విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ కుల సంఘ నాయకులందరూ కూడా ముందుగా రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలందరూ కూడా సంక్రాంతి పండగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. దాదాపు 77 సంవత్సరాలు అవుతుంది స్వతంత్రం వచ్చి. ఈరోజు వరకు కూడా బీసీలకి ఎక్కడేసినటువంటి గొంగడి అక్కడే ఉన్న చందనంగానే ఉందో తప్ప ఏ ఒక్క రంగంలో కూడా బీసీలని ఒక ఓట్ బ్యాంకు రాజకీయాలుగానే వాడుతున్నారు తప్ప ఆయా వర్గాలకి సమస్త రంగాల్లో కూడా న్యాయం జరగాలని ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ఆలోచన చేయకపోవటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఒక నరేంద్ర మోడీ గారు నేను ఒక ఛాయ్ వాళ్ళని, ఒక పేపర్ బాయ్ని, ఈ దేశంలో ప్రధాని అత్యున్నతమైన పదవిని అలంకరించారు. దేశ ప్రజలందరూ కూడా కష్టపడి కింద స్థాయి నుంచి పై స్థాయికి వచ్చినటువంటి నాయకులు ఈ వర్గాల యొక్క కష్ట సుఖాలు తెలుసు కనుక తప్పనిసరిగా దేశ ప్రధాని అయితే మన కష్టాలు తీరుతాయి అనేటువంటి దేశ ప్రజలందరూ కూడా ఆలోచన చేసి మోడీ గారిని 3 సార్లు ప్రధానమంత్రిగా చేశారు. అయ్యా మోడీ గారు, మీరు దేశ ప్రధానిగా ఉండి ఈ అణగారిన వర్గాలకి, బలహీన బడుగు వర్గాల సంక్షేమం కొరకు మీరు ఏ విధంగా వారికి ఉపయోగపడ్డారో ఒక్కసారి మీరు కూడా ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పని మేము అడుగుతా ఉన్నాం సంఘం తరపున.
మరి 2025 నూతన సంవత్సరం మరియు ఈరోజు సంక్రాంతి పండుగ పొంగల్ శుభాకాంక్షల్ని మరి రాష్ట్ర ప్రజలకి, అదేవిధంగా దేశ ప్రజలకి, ప్రత్యేకంగా మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర్రావు గారు మరి గల్లీ నుంచి ఢిల్లీ దాకా రాష్ట్రం విడిపోయినప్పటి కాడి నుంచి మరి మా బీసీలకి రావాల్సిన హక్కుల గురించి అనేక రకాల పోరాటాల్ని చాలా స్పష్టంగా మరి రిప్రజెంటేషన్స్ ద్వారా, అదేవిధంగా ప్రజా పోరాటంలో మరి యొక్క నాయకులకి అనేక దఫాల్లో చాలా సందర్భాల్లో కూడా మరి బీసీలకు రావాల్సిన హక్కులు వాళ్ళు ఏ అయితే హామీలు ఇచ్చారో ఆ హామీల్ని నెరవేర్చమని చెప్పేసి అనేక సందర్భాల్లో ఈ యొక్క విషయాల గురించి తెలియజేయడం జరిగింది. కానీ ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం వచ్చినా, ఈరోజు కూటమి ప్రభుత్వమే కాదు, గత ప్రభుత్వాల్లో కూడా బీసీలకి అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేదాకే కానీ ఎక్కడ కూడా బీసీలకి రావాల్సిన హక్కులు వాటిపై ఒక స్పష్టతగా ప్రభుత్వాలు అయితే పనిచేయట్లేదని చాలా స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం తెలియజేస్తూ ఉంది.
mangalagiri నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గుంటూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం మా రాష్ట్ర అధ్యక్షులు వారు కేశం శంకర్రావు గారి నాయకత్వంలో ప్రతి ఒక్క విషయంలో కూడా బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి పోరాడుతున్నాం. మరి ప్రధాన రెండు రాజకీయ పార్టీలు కూడా ఎలక్షన్స్ టైంలోనేమో బీసీలని నెత్తిన పెట్టుకొని అసలు మమ్మల్ని దేవుళ్ళ కన్నా ఎక్కువగా చూస్తున్నారు. ఎలక్షన్స్ జరిగిన తర్వాత మా జీవితం మళ్ళీ ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయని ఎదురు చూసే పరిస్థితే తప్ప ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా మాకు బీసీలకు మేలు చేసే విధంగా అయితే ఎక్కడా కనబడటం లేదు. మరి మొన్న ఇదే కూటమి ప్రభుత్వం బీసీలకు ప్రత్యేక చట్టాన్ని ప్రభుత్వం వచ్చిన వెంటనే చేస్తానన్నారు. దాని ఊసు ఇంతవరకు లేదు. బీసీలకు మీరు చేసే రాజకీయాలు ప్రతి ఒక్కటి కూడా అర్థం.